తిరుపతి జిల్లా బాలాయపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం ఎంఈఓ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి మహోన్నతమైనదని, ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రతి వ్యక్తి తాను ఎదగటానికి మార్గనిర్దేశం చేసిన గురువును మర్చిపోకూడదన్నారు. గురువు శిష్యులను తమ కన్నబిడ్డల కంటే ఎక్కువ ఆదరణ, ప్రేమను అందించి వారు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి తాము నిచ్చెన మెట్లుగా మారుతారన్నారు. మండలంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన 11 మంది ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలు పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, బంధువులు, మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
MEO 1 and MEO 2 వారు వారిని ఘనంగా బాబురావుని, శేషు గారిని సన్మానిస్తున్నారు. అప్పుడు టీచర్స్, ఆ టీచర్స్ కూడా సంజీవులుగా. నెక్స్ట్ పూలమాలలు ఉండండి, బొట్టు పెట్టాలి. నాకు తెలుసు. ఒక్క నిమిషం అన్న, మా అందరి ఫోటోలు మీరు తీయాలి, రేపు పేపర్లో రావాలి ఘనంగా. శ్రీమతి ఆయేష మల్లెమాల వారిని మొదటగా ఎంఈఓ గారు ఘనంగా సన్మానిస్తున్నారు. ఎంఈఓ ఇద్దరు. ఈరోజు వారికి మిలాడి నబీ అనేది పండగ, వారికి జన్మత పండగ, వృత్తిపరంగా కూడా పండగ, రెండు పండగలకి వృత్తిపరంగా ఈరోజు ఆవిడని ఘనంగా సన్మానిస్తున్నారు. శాఖ అధికారులు ఘనంగా సన్మానించారు. మండల బాధ్యులుగా ఉండేటటువంటి వారు ఘనంగా సన్మానిస్తున్నారు. చాలా సంతోషం. వారిని తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి సురేంద్ర గారు, ఇంకా కొంతమంది వారు వారికి రాయడానికి పైన వారిని ఘనంగా ఉపాధ్యాయ సంఘ బాధ్యులు వేయండి, ఇప్పుడే అంతే వేసేయండి. సంఘ బాధ్యులు గారి బంధువులందరూ కూడా చేశారు. కరుణకుమారి గారిని వారి బంధువులు వచ్చి సన్మానించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. కలిగిస్తా ఉన్నాడు రామన్న, ఈవి రామన్న అంది. ఇంకా వారికి ప్రశంసా పత్రాన్ని ఇస్తున్నారు. వారికి వెంటనే కిరీటాలు ప్లీజ్ కానివ్వండి. సంఘ బాధ్యులు ఎంఆర్సి తరఫున అయిపోయింది, ఆ సంఘ బాధ్యులు అయిపోయింది. అనేక వారు అనుకుంటున్నారు ఇప్పుడు, అయ్యో నాకు ఎందుకు వచ్చింది ట్రాన్స్ఫరు, ఈ మండలంలోనే ఉంటే బాగుండు కదా అనుకుంటున్నారు. స్వర్ణలత గారు వారిని ఘనంగా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ఫ్రెండ్స్ అంకి కానివ్వండి అమ్మా, కుటుంబ సభ్యులైన ఎస్ ఎస్ స్వర్ణలత గారి ఫోటోని కంప్లీట్ చేయండి. Yes, completed. Swarnalatha గారు హ్యాపీ. లేదు లేదు, అయిపోయి. రామయ్య గారిని కిరీట ధారణ చేసి, అయ్యా మేము ఒక్క కొంచెం నిమిషం ఇస్తా ఉండండి ప్లీజ్, అందరికీ ఛాన్స్ ఇస్తాం. ఎస్, ఈ వెంకటరామయ్య అందుకేనైనా నీకు రామా పోయింది. ఇంకే ఏం చేస్తున్నారా ఇంతసేపు మీరు? ఈ వెంకటరామయ్య గారు పాఠశాల చైర్మన్ గారు వచ్చున్నారు, దయచేసి ముందుగా వారికి ఇవ్వండి. అన్న అన్న ఏమనుకోద్దు అన్న, స్తంభాలు పట్టుకోవద్దు. నెక్స్ట్ వచ్చి వారి యొక్క చైర్మన్ వ్యక్తి, ఉపాధ్యాయుని సమాజం. మేము మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, 2 గంటలైంది, దయచేసి భోజనానికి తీసుకోండి. ఎక్కడ బాబు అక్కడ మీరు వెనక్కి రండి. బాబురావు గారు మిత్రులు భోజనానికి అందరూ సిద్ధపడుతున్న వేళ కింద ఉన్నటువంటి ఈ రామయ్య గారిని, ఈ వెంకట రామయ్య రామ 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 అంటే అన్న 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 దయచేసి ఆయనతో ఫోటో తీసుకోవాలనుకుంటున్నారు, పక్కకు రండి అన్న. అంటే ఆడవాళ్ళు కూడా తీసుకోవాలనుకుంటున్నారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా, బంధువులు కూడా 1 2 కొంతమంది కలుసుకొని తీసుకోవాలనుకుంటున్నారు. Yes yes, a happy moment. నడిపిస్తున్నటువంటి ఎంఈఓలు 1 2 ఎట్లాగానో బాబురావు గారు ప్రియమైన మిత్రులు, సంతోషం తండ్రి. ఈవి రామయ్య గారి కార్యక్రమం ఈరోజు రాత్రి భోజనం వైపుగా అటా పోయేసి భోజనం వైపుగా వెళ్ళండి. దయచేసి భోజనం స్టార్ట్ చేయి తమ్ముడు, భోజనం స్టార్ట్ చేయండి. ఎంఈఓ ఆఫీస్ తరఫున వారే ఖర్చు భరించారు. మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా సంఘ బాధ్యులు రావాలని, శేషు గారిని కూడా సభావేదిక వద్దకు రావాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా బాల ఉపాధ్యాయుల నుంచి వచ్చే సమాచారం కంటే కూడా వాళ్ళు సహకరిస్తూ మన మండలాన్ని విద్యాశాఖ వద్ద మంచి.
రామయ్య గారి సన్మానము, రామయ్య గారి అంతా ఆయనదే ఆయనదే. బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వారు ఈనాటి వరకు ఉపాధ్యాయుడిగా పనిచేసే ఈ గొప్ప పదవిని పొందారు. ఎస్, వారిని పుష్పమాలంకృతులు చేయవలసిందిగా కోరుతున్నాం. ఫోటోకి మీరు పక్కన నిలబడండి, మహిళలకు కూడా ఛాన్స్ ఇవ్వండి. రత్నయ్య గారు ఈ పక్కకు రండి. ఎస్, బీరం ప్రదీప్ గారు ఎక్కడున్నారో చూడండి. బాబురావు గారు ఉన్నారు. మన కృష్ణ మిత్రమా రానైనా ప్లీజ్. ఎస్, ప్రశంసాపత్రము, ఫోటో. వారి యొక్క మిత్రులు సభ వేదిక వద్దకు వచ్చారు. వారు కూడా వేయడానికి సిద్ధంగా ఉండండి. ఎస్ అన్న, వేరే వాళ్ళు ప్రసాదం కూడా. ఎస్ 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 ఎస్, వారి యొక్క మిత్రులు మంచి స్వీటు లేదా బాక్స్ తెచ్చారు. జాగ్రత్త అమ్మ, ఏమన్నా బంగారం కూడా ఉంటే ఉండవచ్చు. ఓకే, సిద్ధేశ్వరి మేడం ముందుగానే సన్మానం జరిగింది. వారి యొక్క బంధువులు సన్మానం జరపన్నా. ఎంతసేపు నువ్వు గంట ఉంటావు నాకు తెలుసు. అంటే నీకు 100 ఫోటోలు కావాలి. ప్లీజ్ మండల సంఘ నాయకులు చలపతి గారు ప్లీజ్ మీరు రండి. సురేంద్ర ప్లీజ్ ప్లీజ్ రావాలి రావాలి. అది హ్యాట్ విషయంలో రావాలి, అర్జెంటు. హ్యాట్ ఒకటి. చలపతి గారు అర్జెంటు, సురేంద్ర గారు అర్జెంటు, మళ్ళా సమయం లేదు. గౌరవనీయులు శ్రీమతి పి, అదే సమయంలో వారి బంధువులుగా పివి రత్నయ్య ఏమన్నా ఒకటి, నెక్స్ట్ ఆయన ఉన్నాడు ప్రసాద్, ఎవరు వేసినా పర్వాలేదు. దయచేసి వీరభద్రయ్య గారిని ఘనంగా సన్మానిస్తుంది మండల విద్యాశాఖ. విద్యాశాఖ తరఫున ఎంఈఓలు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు ఏ అభిషిక్తులైనారు ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా? ఎస్ వీరభద్రయ్య గారు. ఓకే, నెక్స్ట్ వారి యొక్క బంధువులుగా ఆయనే రావద్దన్నాడు, లేకపోతే ఇదంతా నిండిపోయిండు. వీరభద్రయ్య, ఎస్ గౌరవ సిద్ధేశ్వరి గారు ప్లీజ్. ఎస్, నిండైన సభ, వీరభద్రయ్య thank you.
ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేటువంటిది మన అదృష్టంగా మనం భావించాలి. ఈరోజు ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయ వృత్తి అనేది మనకందరికీ తెలిసిందే. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి సహచరులు మరియు ఎంఈఓ 2గా ఉన్నటువంటి ప్రదీప్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులకు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘ నాయకులకు, వారి బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.